BSR న్యూస్ ముందుగా అందరికీ జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సరోజినీ నాయుడు ఫిబ్రవరి 13, 1879న జన్మించారు. మార్చి 2, 1949న ఈవిడ మరణించారు. భారత కోకిలగా ప్రసిద్ధి చెందిన ఈమె స్వతంత్ర సమరయోధురాలు, కవయిత్రి. సరోజినీదేవి 1929 డిసెంబర్లో కాన్పూర్లో జరిగిన అఖిల భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలోకి తొలి మహిళా అధ్యక్షురాలుగా. బాల్యము ఈ 1879వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీన హైదరాబాద్లో జన్మించారు. తండ్రి డాక్టర్ అఘోరనాథ్ చటోపాధ్యాయ, తల్లి శ్రీమతి వరద సుందరి అఘోరనాథ్ చటోపాధ్యాయ గారు. చటోపాధ్యాయ గారు హైదరాబాద్ కళాశాలకి మొట్టమొదటిసారిగా ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశారు. తల్లి వరదాదేవి చక్కని రచయిత్రి. చిన్నతనం నుంచి ఆమె బెంగాలీ భాషలో చక్కని కావ్యాలు, కథలు రాయడం జరిగింది. తండ్రి గారైన చటోపాధ్యాయ 8 భాషల్లో పండితుడు. సంస్కృతం, Bengali, Urdu, Greek, Germany, Hebrew, French, ఆంగ్లం మొదలైన భాషలు ఆయన అనర్గళంగా వచ్చు. వీరు ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో డాక్టర్ పట్టాను పొందడం జరిగింది. శ్రీమతి సరోజినీ నాయుడు సద్వంశంలో జన్మించడం వలన, తల్లిదండ్రులు విద్యాధికులు అవ్వడం వలన ఆమెలో చిన్నతనం నుంచే కార్యదీక్ష, పట్టుదల, విద్యపై తిరుగులేని సదభిప్రాయాలు ఏర్పడడం జరిగింది. ఏది చూసినా, ఎవరి మాటలు విన్నా పట్టించుకోకుండా తమ ఆలోచనలో తాముంటారు. చాలామంది కొందరు ఈ విధంగా కాక బాల్యం నుంచి ప్రతి విషయంలోనూ కుతూహలం కనబరిచి ఏది ఏమిటో తెలుసుకునే వరకు విశ్రమించరు. రెండవ కోవకు చెందిన మేధావి శ్రీమతి సరోజినీ నాయుడు. చిన్నతనం నుంచి ఆమెకు ఇంగ్లీష్ భాష మీద చాలా మక్కువ ఉండేది. ఇంగ్లీష్ మాట్లాడాలని ఆమె ఎంతగానో ప్రయత్నిస్తుండేది. ఈ పట్టుదల దయలతోనే ఇంగ్లీష్ భాషను ఎంతో శ్రద్ధగా అభ్యసించింది. 11వ సంవత్సరం వచ్చేసరికి ఆమె అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడి అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. ఆ వయసులోనే ఇంగ్లీష్ రచనలు ఆరంభించింది కూడా. ఆమె 12వ ఏట మద్రాసు విశ్వవిద్యాలయంలో మెట్రిక్యులేషన్ పూర్తి చేయగలిగిందంటే ఆమె చురుకైన తెలివితేటలు, విద్యయందు ఆమెకున్న అంకిత భావం మనకు అర్థం చేసుకోవచ్చు. చాలామంది విద్యార్థులు నిత్యం పాఠాలకు వెళ్తూ విద్య దృష్టి ఉంచక గురువులు చెప్పే పాఠాలను కాలక్షేపానికి భావిస్తూ గురువులను, సాటి విద్యార్థులను అవహేళన చేస్తూ కాలం విలువ తెలియక ప్రవర్తించి జీవితంలో అడుగుపెట్టి సాధక బాధకాలను ఎదురయ్యాక వృధా చేసిన కాలం గురించి బాధపడుతుంటారు. అటువంటి వారందరికీ శ్రీమతి సరోజినీ నాయుడు నిజంగా ఆదర్శమూర్తి. భారతదేశం మొట్టమొదటి మహిళా గవర్నర్గా సరోజినీ నాయుడు చరిత్రకెక్కారు.